Bangalore నుంచి నేను ఏమేమి తెచ్చినానో చూపిస్తా చూడండి. ఇవైతే ఆన్ the way చిత్రదుర్గలో కార్న్ తోట ఒకటి కనిపిస్తే అక్కడ అడిగి కొన్ని కోసుకున్నాం అనమాట. ఎందుకంటే ఈ కార్న్ అంతా దొరకదు, స్వీట్ కార్నే ఎక్కువ ఇప్పుడు మార్కెట్లో, అందుకని ఇది నాటిది కదా, సో అందుకని కోసుకున్నాం అనమాట. తర్వాత ఎర్రగడ్డగానే అట్లే ఒక హోటల్ దగ్గర ఆగుంటే అక్కడ అమ్ముతున్నారు 50 రూపాయలని, ఇక్కడ 70 80 ఉంది ఒక కేజీ. సో అందుకని కొంచెం తక్కువే కదా అని తీసుకున్నా. ఇవైతే ఇవి తెనాలి నుంచి తీసుకొని వచ్చిండ్రు అనమాట మొదన. ఇది టమాటో పచ్చడి, తర్వాత ఇవి మడత కాజా అంటారు కదా అది, చెనిక్కాయ ఉంట, కొబ్బరి ఉంటలు, తర్వాత ఇదైతే తాటి సాప అంట, నేనైతే ఫస్ట్ టైం చూస్తుండా. తర్వాత టెంకాయ అయితే ఇక్కడ ఒకటి ఈ సైజ్ అయితే 35 రూపాయలు అనమాట. అక్కడ 100 రూపాయలకి 4 ఇచ్చిండ్రు Bangalore లో. అక్కడ ఆల్మోస్ట్ అన్నీ తక్కువే ఉంటాయి. ఇవన్నీ స్నాక్సే ఇన్ని ఉండే ఏంటా అని చూస్తుంటారేమో, యాక్చువల్లీ ఇక్కడ దొరకవు ఇట్లాంటి ఎంత. ఇవి వచ్చి నిప్పట్లు, అంటే ఏమో పప్పు చెక్కలు అంటారు కదా, అవి మేము నిప్పట్లు అంటాము. సో అవన్నీ దొరకవు, అందుకని నేను Bangalore పోయినప్పుడంతా ఏమేమి వీలవుతాయి అన్నీ తెచ్చుకుంటాను అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ వచ్చేసి మా అన్న ఇచ్చిండు అనమాట. ఇంకేముంది, తర్వాత అక్కడ ఇంటి దగ్గర
బ్యాగ్ చూపియండి. అయాన్ కనిపిస్తుంది.
బేకరీలో ఇది తీసుకున్నా. ఏమిది, కాకరకాయ ఫ్రై. ఇవి దొరకవు ఇక్కడ, ఏమేమి దొరకవు అవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట. తర్వాత Bangalore లో రామ్మూర్తి నగర్లో కందన్ స్టోర్స్ అని ఉంది, అక్కడ నేను ఎప్పుడు నెయ్యి అక్కడనే తీసుకునేది, చాలా బాగుంటాయి అనమాట అక్కడ ఐటమ్స్ అంతా. సో నెయ్యి, తర్వాత డేట్స్ 2 ప్యాకెట్లు అనమాట. ఇక్కడ అంతగా తీసుకున్నా ఒకసారి నాకు సాటిస్ఫై అవ్వలేదు, సో అందుకని నేను అక్కడి నుంచే తెచ్చుకున్నా. తర్వాత ఇంకోటి చూడండి, ఇదంట వెట్టి వేరంట. దేనికి వాడతారంటే నీళ్ళలో వేసుకొని తాగొచ్చు, తర్వాత జుట్టుకి వీటన్నిటికి మంచిదని చెప్పిండ్రు అక్కడ. సో అందుకని ఇది ఒకటి తీసుకున్నా. అంతే అనమాట మా ఐటమ్స్ Bangalore నుంచి ఇన్ని అయితే తీసుకొని వచ్చినాను అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.